ప్రజాపాలన అని చెప్తున్న congress ప్రభుత్వం సమాజంలో ఫోర్త్ ఎస్టేట్గా పిలువబడే జర్నలిస్టులను ఈ విధంగా ఇబ్బంది పెట్టడం సరైంది కాదని bhupalpally మాజీ శాసనసభ్యులు gandravenkataramanareddy అన్నారు. ఇళ్ల స్థలాల కోసం జయశంకర్ జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట జర్నలిస్టులు చేస్తున్న రిలే నిరాహార దీక్షలకు మాజీ ఎమ్మెల్యే gandravenkataramanareddy మద్దతు తెలిపారు. గతంలో తాను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు జర్నలిస్టులకు పట్టాలిచ్చినట్లు గుర్తు చేశారు. అయితే కొందరు మాత్రం కుట్రపూరితంగా వ్యవహరించారన్నారు. అధికారులకు, ప్రజాప్రతినిధులకు జర్నలిస్టులు రోడ్డెక్కుతుంటే కనబడడం లేదా అని ప్రశ్నించారు. తక్షణమే ఇళ్ల స్థలాలు ఇవ్వాలని డిమాండ్ చేశారు.
3 రోజులు అయిపోయి 4 రోజుల నుంచి చేస్తున్నటువంటి నిరసన దీక్ష కార్యక్రమంలో పాల్గొన్నటువంటి bhupalpally మీడియా మిత్రులకు సంఘీభావం తెలియజేయడానికి భారత రాష్ట్ర సమితి తరఫున నేను, మా పట్టణ పార్టీ అధ్యక్షులు, మిగతా అదేవిధంగా మా మిత్రులంతా కూడా రావడం జరిగింది. నేను శాసనసభ్యుడిగా ఉండే సందర్భంలో 2009 నుంచి 14 మధ్య కాలంలో ఆ రోజు bhupalpally పట్టణంలో ఉండేటువంటి జర్నలిస్టులందరికీ కూడా కొంతమందికి ఆ రోజు ఇళ్ల స్థలాలు ఇదే ప్రాంగణంలో ఇవ్వడం జరిగింది. ఆ రోజు జిల్లా కలెక్టర్ కార్యాలయం ఏర్పాటు చేసే సందర్భంలో కలెక్టర్ గారు ఇవి కొన్ని అడ్డంకులు ఉన్నాయని చెప్పినప్పటికీ కూడా ఆనాడు ఉండే కలెక్టర్ గారు నొప్పించి మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఆ రోజు ఇల్లు కట్టుకోవడానికి సులువుగా కార్యక్రమాలు చేయడం జరిగింది. అదే సందర్భంలో ఇంకా మాకు చాలామందికి ఇల్లు లేవు, ఇళ్ళ స్థలాలు లేవని నా దృష్టికి వస్తే ఆ రోజు ఉండేటువంటి జిల్లా కలెక్టర్ గారు, నేను, మరి అదేవిధంగా అడిషనల్ కలెక్టర్ గారు మేము అందరం కూడా ఆలోచన చేసి bhupalpally పట్టణంలో ఇళ్ల స్థలాలు ఇవ్వాలని ప్రయత్నం చేస్తే ఇక్కడ సరైన స్థలం లేదు. మరి గన్పూర్ మండలంలో ఉండేటువంటి గాంధీనగర్ ప్రాంతంలో స్థలం ఉందని చెప్పి ఎంపిక చేసిన తర్వాత 37 మందికి జిల్లా కలెక్టర్ గారు ముందు మరి మొత్తం కూడా పట్టాలు పంపిణీ చేయడం జరిగింది. కానీ కొంతమంది ఈ యొక్క దాన్ని అడ్డుకోవాలనే ఉద్దేశంతో ఆ రోజు రాత్రి రాత్రే కొన్ని విగ్రహాలను తెచ్చి ఇక్కడ విగ్రహాలు వెళ్ళినాయి, ఇక్కడ గుడి కట్టాలి, ఇది వీళ్ళకి ఇవ్వద్దు అనేటువంటి కుట్రలు చేయడం జరిగింది. నేను చెప్పిన కుట్రలు అవసరం లేదు, చాలా స్థలం ఉంది, అందులో ఒక పక్క నిజంగా గుడి ఉంటే గుడి కట్టుకోండి, పేద మరి జర్నలిస్టులకు కూడా ఇవ్వమని చెప్పి ఆ రోజు ఉండేటువంటి కలెక్టర్ గారిని కోరడం, కలెక్టర్ గారు దానికి ఉపయోగించే సందర్భంలో ఎన్నికల కోడ్ రావడం, మరి ఆ రోజు ఎన్నికలు జరగడం జాప్యం జరిగింది. మరి కొత్తగా వచ్చినటువంటి ప్రభుత్వం 2 సంవత్సరాలు అయింది. నా దృష్టికి కూడా చాలామంది మీడియా మిత్రులు వచ్చి చెప్పడం జరిగింది, మాకు ఆ ఇళ్ల స్థలాలు ఇస్తే మేము ఇల్లు కట్టుకుంటామని చెప్పి చెప్పడం జరిగింది. కానీ ఈరోజు ఉండేటువంటి ప్రభుత్వానికి మరి జర్నలిస్టుల యొక్క సంక్షేమం అంటే పూర్తి నిర్లక్ష్య ధోరణి అవలంబిస్తున్నట్టుగా కనబడుతూ ఉన్నది. 4 రోజుల నుంచి చేస్తూ ఉంటే కూడా ఇక్కడ ఉండేటువంటి జిల్లా మంత్రి శ్రీధర్ బాబు ఇక్కడి నుంచే పోయిండట. మరి ఆయన కనబడలేదా? మరి ఇక్కడ ఉండేటువంటి శాసనసభ్యుడు కనబడతలేదా? ఇక్కడ ఉండే జిల్లా కలెక్టర్ రోజు ఇక్కడి నుంచే పోతా ఉన్నాడు. మరి వీళ్ళ సమస్య పరిష్కరించాలనేటువంటి ఆలోచన రాకపోవడం చాలా బాధాకరం. ఏది ఏమైనా మీరు చేస్తున్నటువంటి పోరాటం న్యాయ పోరాటం కాబట్టి తప్పకుండా మీ ఇళ్ళ పట్టాలు వచ్చి మీరు ఇల్లు కట్టుకునే మరి సందర్భానికి మేము పూర్తిగా మరి మా పార్టీ తరఫున మీకు అండగా ఉంటామని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇప్పటికైనా హెచ్చరిక చేస్తున్నాం ప్రభుత్వానికి, జిల్లా కలెక్టర్ గారికి. ఎందుకంటే సమాజంలో ఫోర్త్ ఎస్టేట్గా ఉండేటువంటి మీడియా మిత్రులను ఈ రకంగా ఇబ్బంది పెట్టడం అనేది ఇది ధర్మం కాదు. ఎందుకంటే మా ప్రభుత్వమే ప్రజా పరిపాలన అని చెప్తా ఉన్నారు. మీ ప్రజా పరిపాలన చేస్తున్నటువంటి ప్రభుత్వానికి ఇదేనా? 4 రోజుల నుంచి జర్నలిస్టులు రోడ్ ఎక్కితే మీకు కనబడడం లేదా? మరి ఇంత నిర్లక్ష్య ధోరణి ఎందుకు? తక్షణమే మరి వీళ్ళ పట్టాలు ఇవ్వకుండా కనుక ఇదే నిర్లక్ష్యం చేస్తే శాంతియుతంగా ఉండేటువంటి ఉద్యమం ఇంకా మరింత తీవ్రమైనటువంటి అవకాశం ఉంటుంది. అది భూపాలపల్లితో ఆగదు. ఇది bhupalpally నుంచి మండలాలకు విస్తరిస్తుంది, మండలాల నుంచి అన్ని జిల్లాలకు కూడా విస్తరిస్తుంది అని హెచ్చరిక చేస్తూ ఇప్పటికైనా తక్షణమే ఇళ్ల పట్టాలు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తాం.